అంగేషు ఏ లోకానాం స్థితిమావహంత్య విహతాం స్త్రీ పుంసయోగోద్భవాం తే వేదత్రయమూర్తయస్త్రిపురుషా సంపూజితా వసురైర్భూయాసు పురుషోత్తమాంబుజ భవ శ్రీకందరాశ్రేయసే. రామాయ రామభద్రాయ రామచంద్రాయ వేదసే రఘునాథనాథాయ సీతాయ పతయే నమః. ఆంజనేయుడి యొక్క జీవితం తన జీవితంతో ఎట్లా లింక్ అయి ఉందో, ఆంజనేయుడి భక్తికి తాను ఎలా రిలేట్ అయి ఉన్నాడో ఆ విషయాలన్నింటినీ శ్రీ ఆంజనేయ కరుణామృతం అనే పేరుతో పుస్తకంగా వెలువరించినటువంటి మిత్రులు జర్నలిస్టు శ్రీ నరేంద్ర గారి యొక్క పుస్తకావిష్కరణ సభలో ఈ సభకు అధ్యక్షులుగా ఉన్నటువంటి పెద్దలు, మానసిక మానసిక శిక్షణ నిపుణులు శ్రీ మల్లేష్ గారు, ఈ పుస్తకానికి ఆవిష్కరణ చేసి ఈ సభకు శోభను చేకూర్చడానికి విచ్చేసినటువంటి పెద్దలు భారతీయ జనతా పార్టీ రాష్ట్ర అధ్యక్షులు శ్రీ ఎన్ రామచంద్రరావు గారు, అట్లానే మనందరికీ సిటీలో సుపరిచితులైనటువంటి పెద్దలు గౌతమ్ రావు గారు, భారతీయ జనతా పార్టీ ప్రధాన కార్యదర్శి గారు, సభావేదిక పైన ఉన్నటువంటి కన్నే ఉమా రమేష్ యాదవ్ గారు, ఇందాకనే మాట్లాడి వెళ్ళినటువంటి మిత్రులు గువ్వల బాలరాజు గారు, నరేంద్ర గారు, నా ముందు కూర్చున్నటువంటి పెద్దలారా, పట్టుమని పది ప పట్టుమని పది కొంపలుగా కూడా లేని పల్లెల్లో కూడా శ్రీ ఆంజనేయ స్వామి దేవాలయం ఉంటుందని జానపదంలో ఒక మాట ఉంది. దానికి వారు ఒక జానపద కథను ఇందాక చెప్పారు. ఎక్కడెక్కడైతే భూత ప్రేత పిశాచాది దుష్టశక్తుల యొక్క బాధలు ఉంటాయో ఆ బాధల్ని తొలగించడానికి ప్రతి చోట శ్రీ ఆంజనేయ స్వామి ఉంటాడు అనేది. సరే, మనందరికీ తెలుసు, ఇక్కడ ఉన్నటువంటి వాళ్ళందరిలో దాదాపుగా ఏ చిన్న సమస్య వచ్చినా మొట్టమొదట వినాయకుడు తొలిదైవం కావచ్చు, కానీ చెప్పుకునేది మాత్రం శ్రీ ఆంజనేయ స్వామికి అనేది అందరికీ తెలుసు. ప్రతి వాళ్లకు ప్రాథమికమైనటువంటి భక్తి ఆంజనేయ స్వామి నుంచే ఏర్పడుతుంది. చాలామంది కమ్యూనిస్టులు, నాస్తికులు కూడా చెప్పుకున్నారు, మేము చిన్నగా ఉన్నప్పుడు ఆంజనేయ స్వామి గుడి అంటే మాకు ఇష్టం ఉండేది, ఆ గుడిలో మేము వెళ్ళి పూజలు చేసేవాళ్ళం, ఎప్పుడన్నా ఏదైనా భయం వేస్తే మేము శ్రీ ఆంజనేయ స్వామిని తలుచుకునేది అని. కాబట్టి ఆంజనేయ స్వామి కేవలం ఈ భూత ప్రేత పిశాచాది రాక్షస బాధలకు సంబంధించినటువంటి వాడేనా, ఆయన జీవితంలో ఇంకేదైనా మనం నేర్చుకోదగినటువంటి అంశం ఉందా అనేది నరేంద్ర గారు ఒక మంచి పరిశోధనను రామాయణంలో ఒక సుందరాకాండలాగా చిన్న పుస్తకం, యాభై ఆరు పేజీల చిన్న పుస్తకంలో వారు అనేక విషయాలు తన జీవితంలో ఎట్లా ఆంజనేయ స్వామి ఉన్నాడో మొదలుకొని ఆంజనేయ స్వామి యొక్క చరిత్రను కూడా ఆ పుస్తకంలో వారు వెలువరించి మన ముందు పెట్టారు. మొట్టమొదటి అట్లాంటి ఆంజనేయ స్వామి యొక్క కృపను మనందరికీ అందించాలని ప్రయత్నం చేసినటువంటి నరేంద్ర గారికి అభినందనలు తెలియజేస్తూ ఉన్నాను. రామాయణంలో మొత్తం ఆరు ప్లస్ ఒకటి ఏడు కాండలు ఉంటే, ఏడు కాండల్లో ముఖ్యంగా ఆరు కాండలు మాత్రమే మనం ప్రధానంగా భావిస్తాం. ఇరవై నాలుగు వేల శ్లోకాలలో ఈ ఆరు కాండల్లో ఐదు కాండల్లో రాముడు హీరో, అంటే రాముడు నాయకుడు. కానీ ఒక్క కాండలో అంటే సుందరాకాండలో మాత్రం హీరో ఎవరు అంటే ఆంజనేయ స్వామి. అసలు ఆంజనేయ స్వామి యొక్క పాత్ర ప్రవేశమే సుందరాకాండలో జరుగుతుంది మొత్తం రామాయణంలో. అయోధ్యకాండ, అరణ్యకాండ, అరణ్యకాండ కిష్కింధకాండలో ఆయన ప్రవేశం జరుగుతుంది. సుందరాకాండలో ఆయన యొక్క విజృంభణ కనిపిస్తుంది మనకు. కాబట్టి ఆ సుందరాకాండలో మొత్తం ఆంజనేయుని యొక్క శక్తి మనకు తెలుస్తుంది. ఆంజనేయ స్వామిని గురించి చెప్పేటటువంటి గ్రంథాలు కూడా రెండే ఉన్నాయి. ఒకటి కిష్కింధ, సుందరాకాండ, రామాయణం అనుకోండి ఇక మొత్తం కలిపితే. రెండోది పరాశర సంహిత అని ఒక ఉపాసనా గ్రంథం. ఈ రెండు గ్రంథాలు ఆంజనేయ స్వామిని గురించి విశేషంగా తెలుపుతాయి. అందరికీ తెలిసింది ఏంటంటే ఆంజనేయ స్వామి జీవితం చాలా తక్కువ తెలుసు. ఆంజనేయ స్వామి యొక్క హనుమాన్ చాలీసా, తులసిదాస్ రాసినటువంటి తులసి చాలీసా, తర్వాత ఆంజనేయ స్వామికి సంబంధించిన తెలుగు వాళ్ళైతే దండకము, ఆ రా హనుమాన్ బాణం అని ఒకటి ఉంటుంది, ఉత్తర దేశంలో బాగా వాడతారు, మనం పాడం దాన్ని, తక్కువ మన దగ్గర. అదే హనుమాన్ చాలీసా అంతా పాడతారు వాళ్ళు కూడా. ఈ రెండు మూడు విషయాలు మాత్రమే ఆంజనేయ స్వామికి సంబంధించి అందరికీ కనెక్ట్ అయి ఉంటుంది. కానీ అందరికీ ఒక్క బా ఒక మాట మాత్రం గట్టిగా తెలుసు. ఆ మాట ఏంటంటే ఆంజనేయుడు స్వయం సేవకుడని, ఆయన రామభక్తుడని, రామభక్తిని ఈ ప్రపంచంలో ప్రచారం ఆంజనేయ స్వామి చేసినంత గొప్పగా ఎవరు చేయలేదని మాత్రం అందరూ నమ్ముతారు. ఆయన చరిత్ర పెద్దగా తెలియకున్నా కానీ అలా నమ్ముతారు. ఆంజనేయ స్వామి ఆయన మొత్తం రామసేవకు, రామనామానికి అంకితమైనటువంటి వాడు. ఆయనకు రామభక్తి మాత్రమే కాదు, రామశక్తి కూడా ఆయనకు ఉన్నది. కాబట్టి పద్నాలుగు వందల ఇరవై ఏడులో అయోధ్యలో రామ మందిరం కూలగొట్టిన తర్వాత ఆ రామ మందిరంలో ఉండేటటువంటి శక్తినంతా తీసుకొచ్చి అక్కడే ఉండేటటువంటి సంకటమోచన హనుమాన్ దేవాలయం ఏదైతే ఉందో అందులో నిక్షిప్తం చేసిరట, దాచిపెట్టిరట. మొన్న అందుకే అయోధ్య రా అయోధ్యలో రామ రాముని ప్రతిష్ఠ జరిగినప్పుడు కూడా ఆ శక్తిని మళ్ళీ తీసుకెళ్ళి అక్కడ పునఃప్రతిష్ఠ చేసినట్టుగా చెప్తారు.
కాబట్టి ఆంజనేయ స్వామి రామభక్తికి రామశక్తికి కారకుడైనటువంటి వాడు, స్వయం సేవకుడు. ఆయన నిస్వార్థమైనటువంటి భావనతోటి రామభక్తిని ఆచరించిన వాడు, చెప్పినవాడు కాదు. అట్లాంటి ఆంజనేయుడు అంటే ఎవరికి ఇష్టం ఉండదు, అందరికీ ఇష్టం ఉంటుంది. అలాంటి ఆంజనేయుని యొక్క జీవితాన్ని తన చిన్న చిన్న మాటలతో, చిన్న చిన్న సంఘటనలతో ఈరోజు మన ముందు పెట్టారు నరేంద్ర గారు. స్థూలంగా ఒక నాలుగైదు విషయాలు మీ ముందు పెట్టి నేను ఉపన్యాసం ముగిస్తాను. ఆంజనేయ ఇప్పుడు మనం అందరం ప్రపంచంలో చాలా భక్తి చూస్తున్నాం. ఎక్కడ చూసినా నది స్నానాలు, మన కుంభమేళలో అరవై కోట్ల మంది స్నానాలు చేసిండ్రు. ఎక్కడ చూసినా ప్రతి కుటుంబంకి వెళ్ళి తిరుపతి సంవత్సరానికి ఒకసారి వెళ్తూనే ఉంటారు. ఎవరింట్లో చూసినా దారాలు, ఎవరింట్లో చూసినా బొట్లు, ఎవరింట్లో చూసినా విభూతులు, ఎక్కడ చూసినా జెండాలు, ఎక్కడ చూసినా ఊరేగింపులు అన్నీ జరుగుతున్నాయి. కానీ ఆంజనేయ స్వామి ఆయన యొక్క మార్గం ఏంటి, ఆయన భావం ఏంటి, అది హృదయంలో ఉందా? హృదయేశ అర్జున తిష్టతి అన్నాడు కదా కృష్ణుడు. హృదయం నుంచి ఆంజనేయ స్వామికి రిలేట్ అయి ఉన్నామా లేదా అనేది చాలా ముఖ్యమైనటువంటి విషయం. మన దగ్గర ఆంజనేయ స్వామి భక్తి ఉందా, రావణ భక్తి ఉందా అని అందరం ఆలోచించుకోవాలి ఇవాళ సొసైటీలో. రావణుడు కూడా ఏం చిన్నవాడు కాదు. రావణాసురుడు మనలాగేదో తొమ్మిది గంటలకు లేచి కాఫీ అయిందని అడిగేటోడు కాడు. పొద్దున్నే నాలుగు గంటలకు బ్రాహ్మీ ముహూర్తంలోనే లేచి కోటి లింగాలకు అర్చన చేసి, సప్త సముద్రాల స్నానాలు చేసి, కోటి లింగాలకు అర్చన చేసి సామవేద గానం చేసే సామవేది, వైశేషిక ఆచార్యుడు, వైశేషిక దర్శనం మొత్తం తెలిసినటువంటి వాడు రావణాసురుడు. అనేక మంది దేవతలను ప్రసన్నం చేసుకున్నాడు, అనేకమైనటువంటి వరాలు పొందాడు, అనేక పూజలు చేసినటువంటి వాడు. మరి అట్లాంటి రావణాసురుడిది కూడా భక్తి ఉన్నది, ఆంజనేయ స్వామిది కూడా భక్తి ఉన్నది. కానీ మన ప్రయాణం ఆంజనేయ స్వామి వైపు ఉందా, రావణాసురుడి వైపు ఉందా అనేది ఇప్పుడు ముఖ్యమైనటువంటి విషయం. ఇప్పుడు సెక్యులర్ నాన్ సెక్యులర్ అంటే అదే ఒక రకంగా చెప్పాలంటే ఈ నా ఈ సెక్యులర్ భక్తి అంతా అదే భక్తి అంటే జరుగుతుంది. అది వాడు జెండాలు కడతాడు, వాడు ఊరేగింపులు చేస్తాడు, వాడు ఉత్సవాల్లో ఉంటాడు, వాడు పెద్ద పెద్ద కటౌట్లు పెడతాడు, వాళ్ళు పెద్ద పెద్ద యాగాలు చేపిస్తారు, ఆయుత చండీలు చేపిస్తారు, ఇంకా మందిని ముంచడానికి రకరకాలైన పనులు చేస్తారు వాళ్ళు, అన్ని పనులు చేస్తారు. కానీ నీ భక్తి రావణ భక్త, హనుమాన్ భక్త? రావణాసురుడు ఏం చేశాడంటే పరమాత్మ అయినటువంటి శ్రీరామచంద్రుని యొక్క భార్య అయినటువంటి సీతాదేవిని తీసుకెళ్ళి తన చెంత ఉంచుకొని తన దగ్గర తా కట్టేసుకోవాలనుకున్నాడు. కానీ ఆంజనేయ స్వామి ఏం చేశాడంటే దుర్మార్గుని యొక్క చెరలో ఉన్నటువంటి సీతమ్మ వారిని తీసుకొచ్చి పరమాత్మతో కలపాలనుకున్నాడు. అదే ఆంజనేయ స్వామి భక్తి అంటే. అమ్మవారిని తీసుకెళ్ళి బంధించాలనుకున్నటువంటి వాడేమో రావణాసురుడు, ఆ అమ్మవారిని తీసుకొచ్చి పరమాత్మకు జత చేయాలని చూసినటువంటి వాడు ఆంజనేయ స్వామి. అందుకే ఆంజనేయ స్వామిని గురుస్వరూపం అంటాం మనం. ఎందుకు గురువు అంటే మీరు ఆలోచించండి, ఈ ప్రపంచంలో ఎక్కడైనా బంగారు జింక ఉంటుందా? సీతమ్మకు ఆ మాత్రం తెలియదా? మిథిలా నగరంలో సాక్షాత్ జనక చక్రవర్తి దగ్గర చదువుకున్నటువంటి ఆమె, ఆయన కూతురు, ఆమెకు బంగారు జింక ఉండదా ఉండదా తెలియదా? దీంట్లో ఉన్నటువంటి తాత్వికమైన విషయాన్ని ఒక్కసారి మనం ఆలోచిస్తే, శ్రీరామచంద్రుడు పరమాత్మ, సీతమ్మ వారు జీవాత్మ. ఈ పరమాత్మ జీవాత్మ ఇద్దరు ఎప్పుడు కలిసి ఉంటారు. జీవుడు ఎప్పుడైతే పరమాత్మ నుంచి విడిపడతాడో ఏం జరుగుతున్నదో అక్కడ రామాయణం చెప్తూ ఉన్నది మనకు. అంటే ఫర్ ఎగ్జాంపుల్, ఈ మనది నాకు బంగారు జింక కావాలి అన్నది. అంటే జీవుడు ఏం చేసిండంటే పరమాత్మ నుంచి పక్కకు జరగడానికి కోరికల్లోకి పరిగెత్తిండు. మనం పరిగెత్తడం లేదా, మనకి ఇది కావాలి అది కావాలి, ఎన్నున్న తృప్తి ఉంది అసలు మనకు? మన జీవితం అంతా తృప్తి, మన జీవితంలో పీసీహెచ్ లేదు. పీసీహెచ్ అంటే పి అంటే పీస్, సి అంటే కంటెంట్మెంట్, హెచ్ అంటే హ్యాపీనెస్. శాంతి, సంతృప్తి, ఆనందం, ఈ మూడు ఎవరి దగ్గర లేవు. ఈ పీసీహెచ్ లేకపోవడం వల్ల అందరికీ ఎస్బీహెచ్లు వస్తున్నాయి. ఎస్బీహెచ్ అంటే స్టేట్ బ్యాంక్ ఆఫ్ హైదరాబాద్ కాదు. ఎస్ అంటే షుగరు, బి అంటే బీపీ, హెచ్ అంటే హార్ట్. ఎవరి దగ్గర పీసీహెచ్ ఉంటుందో వాడికి ఎస్బీహెచ్ దగ్గరికి రాదు. పీసీహెచ్ లేనటువంటి వాళ్ళంతా ఎస్బీహెచ్ ఎమ్మడి పరిగెత్తూ ఉన్నారు. మరి సంతృప్తి మనకి ఎక్కడైనా ఓ పదవిలో సంతృప్తి ఉందా? ఓ డబ్బులో సంతృప్తి ఉందా? ఒక హోదాలో సంతృప్తి ఉందా? ఆస్తిలో సంతృప్తి ఉందా? ఇద్దరు కొడుకులు పుడితే సంతృప్తి ఉందా? ఇద్దరు కూతుళ్ళు పుడితే సంతృప్తి ఉందా? నాలుగు విల్లాలు కొంటే సంతృప్తి ఉందా? కోటి రూపాయల ఆస్తులు ఉంటే సంతృప్తి ఉందా? నాలుగు రాళ్ళు ఎన్కేసుకుంటున్నాం, నాలుగు రాళ్ళు ఎన్కేసుకుంటున్నాం. ఈ నాలుగు రాళ్ళు కావు, నాలుగు కొండలు అవి, తిరుమల కొండలు. ఏడు కొండలు వెనకేసుకున్నా తృప్తి లేదు. అంటే ఈ సంతృప్తి లేనటువంటి మనస్తత్వం జీవుడి దగ్గర ఎప్పుడూ ఉంటుంది. అందుకే లేని కోరికల వైపు ప్రయాణిస్తారు చూడండి. ఉన్నదాంతో ఎవడు సంతృప్తి పడడు ఎప్పుడు. వాని జీవితంలో సుఖము, శాంతి, ఆనందం వీటికి ఎప్పుడు ప్రియారిటీ లేదు ఎవరి దగ్గర. ఎందుకంటే వాడికి రాముడి చరిత్ర తెలియదు, ఆంజనేయ స్వామి చరిత్ర తెలియదు. ఆంజనేయ స్వామి సుగ్రీవుడి దగ్గర మంత్రిగా ఉన్నాడు, సంతృప్తిగా ఉన్నాడు, ఏం పర్వాలేదు. చక్రవర్తి అయిన రాముడు వచ్చాడు, రాముడికి బంట అయ్యాడు, సేవకుడు అయ్యాడు, అప్పుడు సంతృప్తిగానే ఉన్నాడు. మరి ఈ పీసీహెచ్ లేకపోవడం వల్ల జరుగుతున్నటువంటి ప్రమాదాల్లోంచి మనుషులను ఎవరు పక్కకేయాలి? పక్కకి వేసేవాళ్ళు ఎవరు? ఏ గురువు కావాలి? ఇక్కడ సీతమ్మ వారు అంటుంది నాకు బంగారు జింక కావాలి అంటుంది. ఎప్పుడైతే పరమాత్మ నుంచి జీవుడు దూరంగా జరిగిపోతాడో అప్పుడు దశకంఠుడు వచ్చాడు. దశకంఠుడు అంటే దశేంద్రియాలు, పది తలకాయలు మన మన శరీరంలోనే ఉంటాయి. రావణాసురుడికి పది తలకాయలు ఉన్నాయంటే ఎట్లా తలనొప్పి వస్తే ఆయన జెండు బామ్ ఏ తలకు పెట్టుకుంటాడని ఎవడు అడగొద్దు. పండుకునేటప్పుడు మెత్త ఎట్లా వేసుకుంటాడని ఎవడు అడగొద్దు. తల తల అంటే సంస్కృతంలో దశ ఆననం అంటే ముఖం అని అర్థం. ముఖం అంటే నోరు, ముఖం తలకాయ అని అర్థం. పది తలకాయలు ఉన్నాయంటే మన అందరి బుద్ధులలో పది తలకాయలు లేవండి. ఎన్ని నటిస్తున్నాం పొద్దున్న లేచినప్పటి నుంచి పండుకునే వరకు? ఎవరెవరు చూస్తే ఎట్లాంటి నటనలు వస్తున్నాయి మన దగ్గర? ఈ నటనలన్నీ ఏంటి? నీ లోపల ఉన్న పది తలకాయలు రావణాసురుడు నీ దగ్గరే ఉన్నాడు. హృదయం లోపల ఉన్నది, కానీ దశేంద్రియాలు బయటికి ఉన్నాయి. నోరు బయటకు ఉంది, తినాలి తినాలంటది. గులాబ్ జామున్ అయినా ఏం తిన్నా సంతృప్తి పడదు అది.
ఎన్ని కోరికలతోటి దాన్ని సంతృప్తి పరచాలని సంతృప్తి పరచదు. ఈ మధ్య మీటింగ్కి పోతే ఒక ఆయన గులాబ్ జామున్ పిసుకుతున్నాడు. ఆయన ఇట్లా ఏమైంది ఆయన పిసుకుతున్నాడు, షుగర్ వచ్చింది సార్ అంటుండే ఆయన. అంటే తినాలని ఉంది ఆయనకు, కానీ గులాబ్ జామున్ తినలేకపోతున్నాడు. దాన్ని ఏమైనా పిసుకుతేనన్నా అందులో షుగర్ పోతుందేమో అని. నాలుక బయటకు ఉన్నది, నోరు బయటకు ఉన్నది, చూడాలని కళ్ళు. ఎన్ని సినిమాలు సరిపోతలేవు, ఓటీటీలు సరిపోతలేవు, హైదరాబాద్లో ఉన్న ఐమాక్స్లు ఐనాక్స్లు ఏవి సరిపోతలేవు ఈ కళ్ళకు. మంది ముచ్చట్లు వినడానికి చెవులకు సరిపోతలేదు, ఎక్కడెక్కడనో పరిగెత్తడానికి కాళ్ళు సరిపోవట్లేదు, ఎక్కడెక్కడనో ఏమేమో పనులు చేయడానికి చేతులు సరిపోవట్లేదు కదా. అంటే ఈ పది ఇంద్రియాలు బయటికి ఉన్నాయి, మనసు లోపల పెట్టాడు భగవంతుడు, ఇంద్రియాలను బయటికి పెట్టాడు. ఎప్పుడైతే జీవుడు పరమాత్మ నుంచి పక్క జరుగుతాడో ఈ దశకంఠుడు అంటే ఈ దశేంద్రియాలున్న బుద్ధి ఉన్నోడు వచ్చి ఎత్తుకొని పోతాడు ఆమె. ఆమెని రావణాసురుడు ఎత్తుకొని తీసుకొని ఎక్కడ వేసాడు? లంకలో వేశాడు. లంక అంటే చుట్టుముట్టు నీళ్ళు, ఇంకేం లేదు. నీవైనా అంతే, నేనైనా అంతే. ఏదైతే నీవు ప్రపంచాన్ని చూడలేనటువంటి ఒక దుస్థితిలోకి వెళ్ళిపోతావే దాని పేరు లంక. అట్లాంటి లంకలో పడేసిండు. పరమాత్మ నుంచి జీవుడు ఎప్పుడైతే వేరైపోయిండో నువ్వు పడేది లంకలోనే. నిన్ను ఉద్ధరించాలంటే ఎవరు కావాలి అప్పుడంటే గురువు కావాలి, జ్ఞానం ఉన్నవాడు కావాలి. అందుకే ఆంజనేయ స్వామి వచ్చాడు, ఆ దశేంద్రుని యొక్క బందీగా ఉన్నటువంటి సీతమ్మ వారిని లంకలోంచి తీసుకొచ్చాడు, మళ్ళీ పరమాత్మతో కలిపాడు. ఇది ఆంజనేయ భక్తి. ఆంజనేయ స్వామికి రావణాసురుడి భక్తికి ఉన్నటువంటి తేడా. రాత్రి పది అవుతున్నది, సీతమ్మ వారు అక్కడ కూర్చొని ఉన్నారు. ఆంజనేయ స్వామి వచ్చాడు. వస్తే అన్నది, నాయనా నువ్వు ఇంకా వెళ్ళి పడుకో, ఇప్పుడు పదైంది, నువ్వు రావద్దు లోపలికి అని అన్నది. ఎందుకు రావద్దు? ఎంత అమాయకత్వ భక్తి చూడండి ఆంజనేయ స్వామి అంటే. క్రుక్కుడు నేచర్ లేదు ఆయన దగ్గర, కుట్ర బుద్ధి లేదు, వంకర టింకర బుద్ధి లేదు ఆంజనేయ స్వామి దగ్గర. ఏమీ లోపల కపటాలు కల్మషాలు కూడా లేవు ఆయనకు. చిన్నపిల్లవాడు అడిగినట్టు అడుగుతున్నాడు ఆ అమ్మను, నేను ఎందుకు రావద్దు లోపలికి అంటే ఆమె అంటుంది, నువ్వు రావద్దు నాన్న, నువ్వు ఇప్పటి వరకు ఉన్నావు, పొద్దు నుంచి ఇప్పటి వరకు నువ్వు ఇక్కడే ఉన్నావు. కానీ రాత్రి అయిందంటే రాత్రి పది గంటల నుంచి ఉదయం ఆరు గంటల వరకు నాకు అందులో అది గదిలో ఉండే అది రాముని దగ్గర ఉండే అధికారం నాకున్నది, నీకు లేదు అన్న. ఎందుకు లేదు చెప్పమ్మా? ఇది చైల్డిష్ నేచర్. ఇంకా ఒక రకంగా చెప్పాలంటే భక్తి అనేది స్వాతస్మిన్ పరమ ప్రేమ రూప అన్నాడు నారదుడు. అంటే నీకు భక్తి ఎట్లా కలగాలంటే చైల్డిష్ నేచర్ ఉండాలి నీకు. చిన్న పిల్లవాడు ఉన్నాడు అనుకోండి, వానికి ఏమైనా ఆపద వస్తే వాడు నేను పలానా పోలీస్కి ఫోన్ చేద్దామా, లేదా వన్ నాట్ ఎయిట్కి ఫోన్ చేద్దామా, లేకపోతే కార్పొరేటర్కి ఫోన్ చేద్దామా, ఇంకెవరికి ఫోన్ చేద్దామా అనుకోడు వాడు. వాళ్ళ అమ్మని చూస్తాడు వాడు. వాడి దృష్టి వెంటనే ఎవరి మీద పడుతుందంటే వానికి ఎంత పెద్ద ఆపద వచ్చినా మా అమ్మ ఉంది నాకు అనుకుంటాడు వాడు. భక్తిలో అట్లాంటి ఒక మార్గం ఉన్నది. అది అది ఆంజనేయ స్వామి ఎంత చిన్నపిల్లలాగా మాట్లాడుతూ ఉన్నాడు. ఎందుకు పోదామా నేను లోపలికి అంటే ఆమె అన్నది, ఇగో చూడు, ఈ పాపెట్లో సింధూరమును చూసినావా, ఈ సింధూరము నాకు లోపలుండే అధికారం ఇచ్చింది రాత్రంతా, నీకు అది లేదు అన్నాడు. అనగానే ఆమె ఐదు నిమిషాలాగా అమ్మన్నాడు. బజార్లోకి వెళ్ళిండు, సింధూరం కొనుక్కున్నాడు, ఒళ్ళంతా సింధూరం రుద్దుకొని వచ్చి పక్కన నిలబడ్డాడు. అమ్మ నీకు ఇంత సింధూరం ఉంటేనే లోపలికి పోయేటటువంటి అధికారం నీకుంటే నా ఒళ్ళంతా సింధూరం ఉందమ్మ, నేనెందుకు పోద్దామా లోపలికి అంటున్నాడు. ఇది అమాయకపు భక్తి, కుట్రలేని భక్తి, క్రుక్కుడు నేచర్ లేదు ఇందులో.
ఇలాంటి ఆంజనేయుడు రావణాసురుడు దగ్గరికి వెళ్ళి ఆ శతయోజనాలను దాటి, ఇప్పుడు లాంగ్ జంపులు అంటే ఎంత ఉంటుందండి, ముప్పై ఫీట్లు ఒక కర్ర పట్టుకొని దుంకేది ఉంటుంది, అది పెద్ద లాంగ్ జంప్. ఆంజనేయ స్వామి చేసింది లాంగ్ జంప్ కాదు, లాంగెస్ట్ జంప్ అది. ఈ ప్రపంచంలోనే అట్లాంటి లాంగ్ జంప్ ఎవడు చేయలే. అంగదుడు చీఫ్ కమాండర్. జాంబవంతుడు వెళ్ళి అడిగాడు, ఏమయ్యా నువ్వు దుంకుతావా, నువ్వు చీఫ్ కమాండర్ అంటే, ఏమో దుంకుతాను కానీ దుంకి యువతలకు వస్తానో లేదో డౌట్ ఉంది అన్నాడు ఆయన. అందరు నలుడిని నీలుడిని అందరిని అడిగారు, ఎవరు పోమన్నారు. పోతా అన్నవాడు ఒక్కడే, నీకు రామభక్తి ఉంది, రోమ రోమమున రామభక్తి ఉంది, నేను దుంకుతానన్నాడు ఆంజనేయ స్వామి. ఇక్కడి నుంచి మహేంద్రగిరి నుంచి మొదలు కాలు పెట్టేసి దూకి లంకకు చేరుకున్నాడు. పోయేటప్పుడు రకరకాల ఇబ్బందులు పడ్డాడు. ఆయనకు రకరకాల ప్రలోభాలు వచ్చినాయి, గిఫ్టులు వచ్చినాయి. నువ్వు మా దగ్గర ఆతిథ్యం తీసుకో అని అడిగారు. మా గెస్ట్ హౌస్లో ఉండని ఒక ఆయన అడిగాడు, మైనాకుడు అడిగాడు, సురస అని ఒక ఒక రాక్షసి వచ్చింది, ఇంకొక ఎవరో మధ్యలో ఒక ఛాయ ఒక ఆమె వచ్చింది. ఆడవాళ్ళు మగవాళ్ళు రకరకాల ఆతిథ్యాలు వచ్చింది. వాటన్నిటిని లెక్క పెట్టలేదు. లంకకు చేరుకోవడం, సీతమ్మ వారిని తీసుకురావడం, రావణ రాముడి దగ్గరికి చేర్చడం, ఇదే ఆయన యొక్క పని. ఇది ఆపరేషన్ సింధూర్ అంటే. అందుకే పేరు అది పెట్టిరు దానికి. అంటే ఎక్కడున్నా నీ టార్గెట్ను నువ్వు రీచ్ కావాలి. ఈ మధ్య మధ్యలో ఉండే వాటిని వేటిని నువ్వు లక్ష్య పెట్టడానికి వీల్లేదు. ఆంజనేయ స్వామి అలా వెళ్ళాడు. మనకు అందరు ఏం చెప్తారు ప్రవచకులట, మీరంతా ఆంజనేయ స్వామి దండకం చదివితే ఆయన బలం గుర్తు తెచ్చుకుంటాడు, ఆయన బలం మర్చిపోయాడట. ఇట్లా చెప్తారు అందరూ మీకు ప్రవచనాలు చెప్పే వాళ్ళందరూ. శ్రీ ఆంజనేయం ప్రసన్నాంజనేయం అని నువ్వు పొద్దుగాలు లేచి మొహం కూడా కడగకుండా నువ్వు చదివితే, నీ బుద్ధి ఏమీ బాగాలేకుండా నువ్వు ఆంజనేయ స్వామి శ్రీ ఆంజనేయం ప్రసన్నాంజనేయం ప్రభాదివ్యకాయం ప్రకీర్తి ప్రదాయం భజే వాయుపుత్రం భజే వాలగాత్రం అని నువ్వు అంటేనంటే ఆయన బలానా నాకు బలం ఉందని గుర్తు తెచ్చుకుంటాడట. అది శుద్ధ అబద్ధం. అది ఆంజనేయ స్వామి మనం బలం మనం పాడే పాటలతోటి బలం తెచ్చుకునేటటువంటి బలహీనుడు కాదు ఆయన. రావణాసురుడు దగ్గర పోయి ముందు పోయి నిలబడ్డాడు. నిలబడితే ఆ రావణాసురుడు అడిగాడు, అసలు ఎట్లొచ్చావురా నువ్వు లోపలికి? ఈ లంక అంటే ఏమనుకుంటున్నావు నువ్వు? ఈ లంక మామూలు విషయం అనుకుంటున్నావా? నేను వాయుదేవుని తీసుకొచ్చి బంధించి నా లంకలో పెట్టుకున్నాను. మా దగ్గర అందరికీ ఫ్రీ ఏసీ, ఫ్రీ ఎయిర్, ఎవడు పైసలు కట్టాల్సిన అవసరం లేదు, డబ్బులు కట్టాల్సిన అవసరం లేదు. వాయుదేవుడే మా కంట్రోల్లో ఉన్నాడు. అగ్నిదేవుని తీసుకొచ్చి బంధించి పెట్టాను నేను. ఎల్పిజి సిలిండర్లు ఎవరు డబ్బులు ఇచ్చి కొనాల్సిన అవసరం లేదు, ఫ్రీ సిలిండర్ అసలు లేదు మాకు. మా లంక మొత్తం అట్లా ఉంది. మొత్తం ప్రపంచంలో ఉండే సంపద అంతా ఒక ఆయన కంట్రోల్లో ఉంది, కుబేరుని కంట్రోల్లో ఉంది. ఆ కుబేరుణ్ణి లాక్కొచ్చి నా లంకలో పెట్టుకున్నాను నేను. ఆయన దగ్గర ఉన్న పుష్పక విమానాన్ని లాక్కొచ్చి పెట్టుకున్నాను. ఇన్ని గొప్ప గొప్ప పనులు నేను చేశాను, నా లంకలోకి నా కొంపలోకి నువ్వు ఎలా వచ్చావురా అని అడిగాడు. మరి మనమైతే ఏమంటాం, నాకు పలానా ఆయన లీడర్ నాకు తెలుసు కాబట్టి వచ్చిన, పలానా పైన నాకు పరిచయం ఉన్నాడు కాబట్టి వచ్చిన, కాళ్ళ దగ్గర my cone who జాంతా who అని కాళ్ళ దగ్గరేస్తాం మనం. కానీ ఆంజనేయ స్వామి అలా అనలే. శ్రీ రామచంద్రుల వారి యొక్క క్రీగంటి చూపులు నా మీద పడడం వల్ల ఆయన దయా కరుణ కృప కటాక్ష వీక్షణాల చేత నేను నీ దగ్గరకు వచ్చానన్నాడు. అదే ఆంజనేయ భక్తి అంటే.
చెట్టు మీద కూర్చున్నాడు సీతమ్మ వారిని వెతకడానికి పోయినప్పుడు. కూర్చొని చూస్తూ ఉన్నాడు, అంత తతంగం అంతా చూస్తూ ఉన్నాడు. రావణాసురుడు వచ్చాడు. నాలుగు గంటలకు లేచి రోజు తయారైపోయి డవ్ షాంపూతో తల రుద్దుకొని పాండ్స్ పౌడర్ వేసుకొని వచ్చి నిలబడ్డాడు సీతమ్మ వారి దగ్గర. ఎట్లా ఉన్నాడంటే రావణాసురుడు కాటుక కుండకు సొమ్ములేసినట్టున్నాడట. కాటుక కుండ కర్ర నల్లగా ఉంటుంది కదా, దానికి సొమ్ములు తగిలిస్తే ఎలా ఉన్నాడో రావణాసురుడు అట్లా ఉన్నాడంట. రోజు వచ్చి ఓ సీత, ఓ పద్మనేత్ర, నా చింత నీకు ఏల చింత, ఎక్కడి రాముడు ఎక్కడి అయోధ్య, ఎందుకోసం ఈ వనవాసవ్యద, రాముడు వచ్చుట నన్ను గెలుచుట నిన్ను పొందుట కలలోని మాట. రాముడు రావడము నన్ను గెలవడం నిన్ను పొందడము అసాధ్యం, అది సాధ్యమయ్యేదే కాదు. కానీ మరి నువ్వు నన్ను పెళ్ళాడు అంటున్నాడు రావణాసురుడు. ఒక బిడ్డడుగా ఒక కొడుకుగా పైన కూర్చొని చూస్తూ ఉన్నాడు. ఎంత బాధ కలిగి ఉండొచ్చు ఆయన, మా అమ్మని ఇలా అంటున్నాడేంది ఈ దుర్మార్గుడు. అట్లాంటి ఆంజనేయుడు దిగంగానే ఆమె దగ్గర ఇవన్నీ చూసి వెంటనే అన్నాడు, అమ్మా నీకు రాముడు అవసరం లేదు, నేను తీసుకెళ్తాను పదా, మనం పోదాం పదా అంటున్నాడు. ఆమె అన్నది ఈయన ఈయన ఎట్లాంటి వాడో పరీక్ష చేయాలనుకున్నది సీతమ్మ వారు. నువ్వేం తీసుకెళ్తావు, ఉన్నది ఇంతంత. ఆయన అప్పటికి పిల్లిలాగా తయారై వచ్చాడు లంకలోకి దూరేటప్పుడు. ఇంతంత ఉన్నావు నువ్వెలా తీసుకెళ్తావు అంటే, నా విశ్వరూపం చూడమ్మ ఒక్కసారని ఆయన అనిమ లగిమ గరిమ ఇట్లాంటి మొత్తం అనిమాది అష్టసిద్ధులు ఉన్నటువంటి వాడు ఒక్కసారి ఆయన విశ్వరూపాన్ని చూపించాడు. ఇట్లా హనుమ రామాయణంలో ఒక అద్భుతమైనటువంటి మంత్రిలాగా కనిపిస్తాడు, ఓ గురువులాగా కనిపిస్తాడు, ఒక సాహసిలాగా కనిపిస్తాడు, ఒక యోధుల్లాగా కనిపిస్తాడు, ఏ ప్రలోభాలకు లొంగనటువంటి వ్యక్తిగా కనిపిస్తాడు, ధైర్య సాహసాలు కలిగినటువంటి వ్యక్తిగా కనిపిస్తాడు, నిస్వార్థమైనటువంటి బుద్ధి ఆయనది. ఎప్పుడు రాముని పాదాలు నాకు కావాలంటాడు, రాముని యొక్క అనుగ్రహం నాకు కావాలంటాడు, రాముని యొక్క శక్తియుక్తులు నాకు కావాలంటాడు. అట్లాంటి ఒక అద్భుతమైనటువంటి భావం ఆంజనేయునితో కనబడుతుంది. అట్లాంటి ఆంజనేయ స్వామి స్వయం సేవకులమైనటువంటి మనందరికీ ఈ దేశంలో ఆదర్శం. ఆ ఆంజనేయ స్వామి యొక్క స్వయం సేవక బుద్ధి మన హృదయంలో నింపుకొని దేశం కోసం ధర్మం కోసం ఇవాళ అందరం పనిచేయాల్సినటువంటి అవసరం ఉందని తెలియజేస్తూ, మరి నరేంద్ర గారు ఇట్లాంటి ఆంజనేయ స్వామి పుస్తకాన్ని మనందరికీ అందించినందుకు వారికి శుభాకాంక్షలు తెలియజేస్తూ ముగిస్తున్నాను. స్వస్తి.